Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ఈరోజు దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. సర్వశక్తుని వైపు మనం తిరిగిన ఎడల, మన గుడారములో నుండి దుర్మార్గాన్ని తొలగించిన ఎడల, అప్పుడు దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన సర్వశక్తిమంతుడు. ఈ లోకంలో ఉన్న వాటి వైపు మనం తిరిగే వారముగా కాకుండా మన జీవితాల్లో మేలు కలుగు చేసే, మనల్ని అభివృద్ధి పరిచే ఆ సర్వశక్తుడి వైపు మనం ఎప్పుడైతే తిరుగుతామో, మనలో ఉన్న కల్మషాన్ని ఎప్పుడైతే కడిగి వేసుకుంటామో అప్పుడు మనం అభివృద్ధి చెందుతామని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన వైపు తిరిగితే ఆయన బహుగా క్షమించే దేవుడు. కొండల తట్టు మనం కన్నులెత్తినా మనకు సహాయం దొరకదు, కానీ యెహోవా వలనే మనకు సహాయం కలుగుతుంది. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. ఇక ఉదయకాల సమయంలో మనం అభివృద్ధి చెందాలన్నా, ఫలింపబడాలన్నా, వర్ధిలింపబడాలన్నా అది దేవుని ద్వారానే. మన యొక్క సామర్థ్యం, మన యొక్క తెలివి ద్వారా మనం ఏది సాధించలేము, కానీ దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటే మనం అభివృద్ధి చెందుతాము, ఫలింపబడతాము, మన యొక్క జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించగలం. కనుక ఇక ఉదయకాల సమయంలో దేవుని వైపు తిరిగి మీ జీవితాల్లో దేవుడు కలుగు చేసే ఆ యొక్క అభివృద్ధిని, ఆ ఫలభరితమైన జీవితాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం.
సర్వశక్తుడవైన నీ వైపు తిరిగిన ఎడల, మా గుడారంలో ఉన్న ఆ దుర్మార్గాన్ని తొలగించిన ఎడల మేము అభివృద్ధి చెందుతామని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా మాట్లాడవు కనుక దేవా, కల్మషమైన హృదయాన్ని కడిగి వేసుకుని ఎప్పుడైతే నీ వైపు తిరుగుతామో మా యొక్క జీవితాల్లో ఆ గొప్ప అభివృద్ధిని మేము చూడగలం కనుక దేవా, ఆ రీతిగా ప్రతి ఒక్కరు కూడా నీ వైపు తిరిగి నిన్ను అనుసరిస్తూ నీ కొరకు జీవిస్తూ నువ్వు కలుగు చేసే అభివృద్ధిని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.